అకాడమీలో ప్రతిరోజు కూడా బౌలింగ్లో బౌలింగ్ బేసిక్స్ సబ్జెక్ట్ అవుతుంటుంది. అలాగే బ్యాటింగ్లో జూనియర్స్కి ఏదో ఒక సబ్జెక్ట్ అవుతూనే ఉంటుంది. ప్రతిరోజు ఒక్కొక్క సబ్జెక్ట్. అలాగే సీనియర్స్కి ఒక సబ్జెక్ట్ ఉంటుంది. బ్యాట్స్మెన్ తయారవ్వాలంటే బేసిక్ డ్రిల్స్ నుండి అడ్వాన్స్ డ్రిల్స్ వరకు కూడా అన్నీ చేయాలి. ఇప్పుడు మనం జూనియర్స్లో హ్యాంగింగ్ బాల్ చేస్తున్నారు. అలాగే సీనియర్స్లో సరౌండింగ్ షాట్స్ చేస్తున్నారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో రోజు కూడా ట్రైనింగ్ అవుతూనే ఉంటారు. ఎవరు కూడా ఖాళీగా ఉండరు. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు, ఎవరి ట్రైనింగ్లో వాళ్ళు ఉంటారు. రెండున్నర గంటలు ఇలాగా రెస్ట్ లేకుండా మనం అన్ని డ్రిల్స్ ప్రాక్టీసులు చేస్తూ ఉంటే ప్లేయర్లు అవుతాం. అందులో ఒకరోజు మానేస్తే ఒకరోజు సబ్జెక్ట్ పోయినట్టే లెక్క. కంటిన్యూషన్గా ఎవరైతే వస్తుంటారో వాళ్ళకి మంచి ప్లే వస్తుంది. మానేస్తూ మానేస్తున్న వాళ్ళకి ఈ ప్లే ఉండదు. మనం ఎప్పుడు కూడా కంటిన్యూషన్ ఉండాలి, టైం సెన్స్ ఉండాలి. ఇలా నేర్చుకుంటేనే క్రికెట్ ప్లేయర్ అవుతాం. అన్ని సబ్జెక్టులు నేర్చుకోవాలి. చాలా సబ్జెక్టు ఉంటుంది బ్యాటింగ్లో, బౌలింగ్లో, కీపింగ్లో, అన్నిట్లో కూడా అన్ని సబ్జెక్టులు నేర్చుకుంటే అప్పుడు మనకు అర్థమయ్యి మంచి ప్లేయర్ అవుతాం. Thank you.